సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, సిద్ధార్థ్ గారి దగ్గర నుంచి త్రీ బిహెచ్కే అని ఒక సినిమా రావడం చూస్తున్నాం. అంటే ఈ సినిమా ఎటువంటి హడావిడి లేకుండా కూడా రిలీజ్ అయిపోయింది. కాకపోతే ఇప్పుడు కాస్త స్లో పాయిజన్ లా ఎక్కినట్టుగా తెలుస్తుంది. దాదాపు రిలీజ్ ఐదు రోజులు అయిన తర్వాత కాస్త జనాలు ఈ సినిమాను చూడడానికి ఆసక్తి చూపిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి నిజంగా ఈ సినిమా అంత బాగుందా? మీ Review ఏంటి ఈ సినిమా పైన? మీరు ఏం చెప్తారు సార్ ఈ సినిమాకి సంబంధించి?
అంటే త్రీ బిహెచ్కే అనేది ఆ టైటిల్ కొంచెం అట్రాక్టివ్గా అనిపించింది. అంటే ఏం చెప్పబోతున్నాడు కథ అనేది, ఒక ఇల్లు అనేది మిడిల్ క్లాస్ కళ, middle class lower middle class ఒక సొంత ఇంటి కళని కంటూ ఉంటాయి. ఒక సొంత ఇల్లు కల్పించుకోవడం ద్వారా ఒక సమాజంలో గుర్తింపు సంపాదించుకోగలం అనేది ఒక కాన్ఫిడెన్స్, కాన్ఫిడెన్స్ని పెంచేటువంటి ఒక అంశంగా ఇంటిని చూస్తారు. నిజానికి ఆత్మ అంటే ఆస్తి అని అర్థం ఉంది. అలా ఆత్మ గౌరవాన్ని నిలబెట్టుకోవాలంటే ఆస్తి ఉండాలి అనేది కూడా ఒక కాన్సెప్ట్ బలంగా నడుస్తూ ఉంటుంది. ఈ ప్రయాణం ప్రతి ఒక్క మధ్యతరగతి కుటుంబము, దిగువ మధ్యతరగతి కుటుంబం మాత్రమే కాదు, ప్రతి మనిషి ఆ వేటలో ఉంటాడు. ఆ వేటలో ఉన్నటువంటి ఒక ఫ్యామిలీ అంటే అది సాకారం చేసుకోవాలంటే ఏం చేయాలి? ఫ్యామిలీలో ఉండేటువంటి అందరూ కలిసి సమిష్టిగా కృషి చేసి ఆ కళని నెరవేర్చుకోవటం అంటే అందరి కళగా మారుతుంది. అది ఇంటి ఇంట్లో ఉన్నటువంటి అందరి కళగా మారుతుంది. కానీ ఈ కోఆర్డినేషన్ చేయటం అనేది అంత ఈజీ కాదు. ఇంట్లో ఉన్నటువంటి అందరు సభ్యుల్ని ఒక తాటి మీదకి తీసుకురావటం అనేది అంత ఈజీ కాదు. కోరిక ఉండటం వేరు, కోరిక ఉండటం వేరు, కామన్ కోరిక ఉండటం వేరు. కానీ కామన్ కోరిక తీర్చుకోవటానికి ఒకే ఏరియాలోకి రావటం, ఒకళ్ళనొకళ్ళు ప్రోత్సహించుకోవటం, ఒకళ్ళనొకళ్ళు ఉత్సాహపరచుకోవటం అంత ఈజీ కాదు. పర్టికులర్గా పేరెంటింగ్ అనే సిస్టమ్ ఒకటి ఉంది మన దగ్గర. ఈ పేరెంటింగ్ సిస్టంలో నాలాగా అయిపోతాడేమో అనే ఉద్దేశంతో కొడుకుని కట్టడి చేసేటువంటి తండ్రి, అలాగే అంటే కొడుకు మీద కేంద్రీకరణ, కూతురు ఏమైపోయినా పర్వాలేదు అనే ఉద్దేశంతో అనే భావజాలంలో నుంచి కూతురికి ఒక కొంత ఫ్రీడమ్ ఇస్తూ ఉంటారు కొంతమంది తండ్రులు. ఆ ఫ్రీడమ్ పట్టుకుని వాళ్ళు జీవితంలో ఎదుగుతారు. ఈ కాన్సన్ట్రేషన్ వలన కొడుకులు నాశనం అవుతూ ఉంటారు కొన్ని కుటుంబాల్లో. ఇలాంటి ఒక కుటుంబం కథని ఈ త్రీ బిహెచ్కే అనేటువంటి సినిమాలో ఆ శ్రీ గణేష్ అనేటువంటి రచయిత, దర్శకుడు ఆయన డీల్ చేసి ప్రపంచానికి చెప్పినటువంటి పద్ధతి చాలా బాగుంది.
ఆ పద్ధతి బాగుండటం వలన, అలాగే ఈ సినిమాలో నటించినటువంటి ఏ నటుడు ఏ నటి కూడా తమ పాత్ర పరిధిలో ఉన్నారు తప్ప పరిధిని దాటలేదు. అలా అందువలన పాత్రలే కనిపించినాయి. అక్కడ సిద్ధార్థ కనిపించడు, క్యారెక్టరే కనిపించింది. అది స్కూల్ గోయింగ్ బాయ్ దగ్గర నుంచి జీవితంలో చివరి వరకు నడిచేటువంటి క్యారెక్టర్. అది చాలా స్పాన్ ఉన్నటువంటి క్యారెక్టరు. ఏ ఏ సమస్యలు ఎలాంటి పరిస్థితులు క్రియేట్ చేస్తాయి వ్యక్తిలో, మనిషిని అంటే పరిస్థితులే రాటు తేలుస్తాయి. ఈ పరిస్థితుల్ని ఎలా హ్యాండిల్ చేస్తున్నాడు, తనకు సంబంధం లేకుండా తన ముందుకు వచ్చేసినటువంటి సమస్యల్ని ఎలా పరిష్కరించుకుంటూ ముందుకెళ్తారు అనేది ఆ మనిషి సమర్థతను తెలియజేస్తుంది. ఆ సమర్థత వెలికి వచ్చేటువంటి సందర్భాల్లో తన వాళ్ళు అనుకున్న వాళ్ళు వెనకాల నిలబడి ముందుకు నడిపించగలిగితే ఈజీగా సాల్వ్ అవుతాయి. చాలా సందర్భాల్లో నిలబడటానికి సంశయిస్తారు. నిలబడాలనే కోరుకున్నప్పటికీ నిలబడటం వలన తామే ఏదైనా సమస్యలు ఇరుక్కుంటామేమో అనే భయంతో తప్పించుకుంటారు. ఇన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ అతను అచీవ్ చేసిన తర్వాత ఆ ఫలాల్ని అనుభవించడానికి మాత్రం అందరూ ఒక చోట చేరతారు. ఇది జనరల్గా హ్యూమన్ నేచర్లో ఉండేటువంటి ఒక గందరగోళపు స్థితి. ఇలాంటి అనేక విషయాల్ని మనిషి ప్రవర్తనలో వచ్చినటువంటి మార్పులు, పర్టికులర్గా లిబరలైజ్డ్ ఎకానమీలోకి ఎంటర్ అయిన తర్వాత పెరుగుతున్నటువంటి, పర్టికులర్గా మిడిల్ క్లాసు దిగువ మధ్య తరగతుల్లో కుటుంబాల్లో పెరుగుతున్నటువంటి ఒత్తిడి, పరుగు పందెం, కెరియర్ నేచర్, కెరియర్ వేటలో ర్యాంకుల వేట, ఆ ర్యాంక్ వస్తే తప్ప మనిషి కాదు, ఆ ర్యాంకు రాకపోతే చచ్చిపోయినా పర్వాలేదు అనేటువంటి ప్రెజరు, ఈ వీటన్నిటినీ డీల్ చేశాడు ఆ డైరెక్టర్ ఈ కథలో. ఈ త్రీ బిహెచ్కే అనేటువంటి మూడు బెడ్రూమ్లు ఉన్నటువంటి ఒక అపార్ట్మెంట్ కొనుక్కోవాలి అనేటువంటి కల సాకారం చేసుకోవటానికి ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో అందరూ కలిసి ట్రావెల్ చేయటానికి ఉన్నటువంటి హర్డిల్స్, ఆ హర్డిల్స్ మీద కేంద్రీకరించి కథను నడిపాడు. అది అద్భుతంగా జనాలని కనెక్ట్ చేసుకుంది. థియేటర్లో కూర్చున్నటువంటి ప్రేక్షకుడు ఇందులో పాట ఉందా, డ్యాన్స్ ఉందా, థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఇచ్చాడా, ఇందులో ఒక సర్ప్రైజ్ ఎలిమెంట్ ఉందా, లేకపోతే ఇందులో ఏదైనా అడ్వెంచరస్ ట్రాక్ ఉందా, ఇవేవి వెతకడు. అసలు ఒక జీవితంలోకి ప్రవేశించినట్టుగా ఉంటుంది థియేటర్లోకి వెళ్ళిన ప్రేక్షకుడి పరిస్థితి. ఆ జీవితంతో ట్రావెల్ అవుతాడు, తన జీవితాన్ని దానిలో చూసుకుంటాడు. తన జీవితంలో తన తల్లిదండ్రుల వైపు నుంచి జరిగినటువంటి తప్పులు, లేదు తను తల్లిదండ్రులకు చేసినటువంటి తప్పులు, ఇవి ఎవరికి వాళ్ళు కన్ఫెసివ్ టోన్లో సినిమాని చూస్తారు. అలా చూసేలాగా చేశాడు డైరెక్టర్. ఇది అంత ఈజీ కాదు. అంటే థర్డ్ డైమెన్షన్ త్రీ డి అనేటువంటిది కళ్ళజోడు పెట్టుకుని చూస్తారు చాలామంది సినిమా. ఇదేంటంటే మీ జీవితాన్ని తెర మీద చూపించటం ద్వారా థర్డ్ డైమెన్షన్ని ఆవిష్కరిస్తాడు సినిమాలో ఆర్గానిక్గా. అది ఆ సినిమా గొప్పతనం. అందుకని ప్రతి పాత్ర రిలేట్ అవుతుంది, ప్రతి పాత్రకి నమూనాలు దొరుకుతాయి, ప్రతి కదలికకి ప్రతి ఎమోషన్కి ఈ సమాజంలో ఉన్నటువంటి రూట్స్ కనిపిస్తాయి. అలా అనేక విధాలుగా త్రీ బిహెచ్కే అనే సినిమా చాలా బెటర్గా తీశారు. అసలు ఇలాంటి అంటే మన జీవితాల్లో, మన రోజువారీ జీవితాల్లో పర్టికులర్గా లిబరలైజ్డ్ ఎకానమీ వచ్చిన తర్వాత, కన్జ్యూమరిస్టిక్ సొసైటీలోకి మనం ఎంటర్ అయిన తర్వాత మన జీవితాల్లో వచ్చినటువంటి గందరగోళం ఏమిటి అనేది తెర మీద చెప్పడంలో ఏ డైరెక్టర్ కూడా చొరవ చూపించడం లేదు అనేటువంటి ఒక విమర్శ ఉంది. ఆ విమర్శని దాటి కొంతమేరకైనా ఆ ఏరియాలో మాట్లాడే ప్రయత్నం చేసినందుకు ముందుగా ఆ డైరెక్టర్ శ్రీ గణేష్ని అభినందించాల్సినటువంటి అవసరం ఉంది.
ఓకే.
ఈ సినిమాని, ఈ కథని, ఈ కంటెంట్ని నమ్మి ఆ క్యారెక్టర్లో నటించినటువంటి శరత్ కుమార్ కావచ్చు, సిద్ధార్థ్ కావచ్చు, ఇతర నటీనటులు వారందరూ కూడా వారందరి కంట్రిబ్యూషను ఉంది. ప్రతి ఒక్కరూ అంకిత భావంతో పాత్రల్ని, కథని, సందర్భాన్ని అర్థం చేసుకుని నటించారు. చాలా బాగుంది. కెరియర్ ఓరియంటేషను, ఎలాంటి బరువులు అంటే గతంలో తొంభైలకి ముందు లేనటువంటి కొత్త బరువులు తొంభై ఐదు తర్వాత జనరేషన్కి ఎలా అలా పీల్చుకుంటూ వెళ్ళిపోయే జనరేషన్ టుగెదర్ ఎలా పీల్చి పిప్పి చేశాయి అనే అంశాన్ని చాలా బాగా డీల్ చేయగలిగారు డైరెక్టర్.
ఓకే, రేటింగ్ ఎంత ఇస్తారు సార్?
నేను ఈ సినిమాకి త్రీ ఇస్తాను.
Okay sir, thank.
Thank you.